వానాకాలం సీజన్లో రాష్ట్ర రైతాంగం రికార్డు స్థాయిలో 153 లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని పండించడం జరిగిందని, తద్వారా 40,000 కోట్ల రూపాయలకు పైగా రైతులు ఆర్జించారని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. మిర్యాలగూడలోని సూర్యతేజ రైస్ మిల్లులో సైలోను మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డితో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఉత్తమ్ మాట్లాడుతూ, సన్నరకం వరి ధాన్యానికి కేంద్రం ప్రకటించిన ఎంఎస్పీ కంటే తమ ప్రభుత్వం కింటాకు 500 రూపాయల బోనస్ ఇస్తుందన్నారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ఎస్ఎల్బీసీ, డిండి ఇతర ప్రాజెక్టులను పూర్తి చేయడమే కాక మిర్యాలగూడ ప్రాంతంలోని 5 లిఫ్ట్ ఇరిగేషన్లను సంవత్సర కాలంలో పూర్తి చేస్తామన్నారు. తాను సివిల్ సప్లై మంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టినప్పుడు సివిల్ సప్లై కార్పొరేషన్ అప్పు 58,000 కోట్లు ఉండగా సంవత్సర కాలంలో అందులో 11,000 కోట్లు తగ్గించామన్నారు. రైతులు, మిల్లర్లు బాగుంటేనే రాష్ట్రం వ్యవసాయ రంగంలో దూసుకుపోతుందన్నారు.
ఈ ఇండస్ట్రీని ఎంతవరకు డెవలప్ చేస్తే రైతులకు ఈ ఐకేపీ సెంటర్లో పోయకుండా డ్రైయర్స్ అన్ని ప్రాంతాల్లో ఇదే ప్రకారంగా చేస్తే తప్పకుండా రైతులకు 2300 రూపాయలు కాదు, మీరు ఇచ్చిన 500 బోనస్ కూడా రైతులకు కల్పిస్తానని తెలియజేస్తూ,
వరి ధాన్యం కొనలేము, ప్రభుత్వం అంటే వ్యాపార సంస్థ కాదు అనే దగ్గర నుంచి తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత వీడియో కాన్ఫరెన్స్ పెట్టి అవసరమైతే ఇంకా కొనుగోలు కేంద్రాలు వేయండి, రైతులకు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బంది అవద్దని చెప్పినటువంటి మంత్రి గారికి ఈ సందర్భంగా మీరందరూ ఒక్కసారి చప్పట్లు కొట్టి ధన్యవాదాలు చెప్పాల్సిన సందర్భంగా కోరుతాను. ఆనాడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో మార్కెట్ చైర్మన్ గా కొనుగోలు కేంద్రాలు మార్కెట్ యార్డుకే పరిమితం అయితే క్షేత్ర స్థాయి దాకా మనం తీసుకొచ్చిన ఆనాడు. ఇవాళ వాటిని అవసరమైన గ్రామాలకు ఒకటి ఉంది, అయినా ఒకవేళ అవసరమైతే రెండో సెంటర్ కూడా ఓపెన్ చేయమని చెప్పిన మంత్రి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ రోజు మీ ప్రాంతంలో ఉండడం లేదో మా ప్రాంతంలో మాత్రం అధిక తూకం పేరు మీద ట్రక్ షీట్ ఇవ్వాలంటే మిల్లుకి అయిన తర్వాత రైతుకు ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉండే, కానీ ఈసారి ఎటువంటి అదనపు తూకం లేకుండా రైతులందరికీ న్యాయం జరిగింది. అదేవిధంగా జరపాల్సిన అవసరం ఉందనే మాట మనవి చేస్తూ, నా కంపవారు కొద్దిగా అప్పుడప్పుడు అటు ఇటు చేస్తే ఇబ్బంది ఉంటుంది. మేము మీ పక్షాన సానుకూలంగా ఉంటాం. మిల్లర్ అందరికీ, మిల్లర్లు కూడా ప్రభుత్వానికి అన్ని విధాలా సహకరించాలి. ప్రభుత్వం అనేటువంటి పెద్ద సంస్థ రైతుల సంక్షేమం కొరకు పనిచేసినప్పుడు వ్యాపార ఏజెన్సీగా మీరు కూడా రైతుల పక్షాన నిలవాల్సిన అవసరం ఉందనే మాట మనం చేస్తూ, మరి ఈ రోజు మిత్రుడు రంగనాథ్ గారు మిగతా వారి పార్ట్నర్స్ అంతా ఈ రోజు ఈ యొక్క మిల్లుకు సంబంధించి ఒక నూతన టెక్నాలజీ తీసుకున్న సందర్భంగా ప్రారంభోత్సవం చేసినటువంటి మంత్రి గారికి ధన్యవాదాలు.
నడిపిస్తున్నాము. ఈ మిర్యాలగూడ ప్రాంతంలో నాగార్జున సాగర్ ప్రాజెక్టు కింద ఉన్న ప్రతి ఎకరా కూడా హార్వెస్టింగ్ ప్యాడీ కోసం అని చెప్పి ఆ ప్యాడీ పర్చేజ్ చేస్తామని చెప్పి అలవాటు చేయడం జరిగింది. దానిలో భాగంగానే ఈ రోజు మేము ప్యాడీ పర్చేజ్ చేస్తామంటే మిమ్మల్ని నమ్ముకొని ఇండస్ట్రీ మొత్తం డెవలప్ చేసి టెక్నాలజీతో ఏర్పాటు చేశాం.
కొన్ని కొన్ని సందర్భాల్లో మా నుంచి తప్పులు వెతికి చెప్పొచ్చు, కానీ మొత్తం లాభాలు ప్రయోజనాల కోసం కాదు, ఈ ఇండస్ట్రీ కోసం. ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీ కూడా వచ్చేస్తుంది. ఆ అడ్వాన్స్ టెక్నాలజీ వల్ల మన ఫార్మర్స్ మొత్తం కూడా ఈ రాష్ట్రంలో మొత్తం పండించే ప్రతి గింజ కూడా మంచి కాస్త బయలు పోయే అవకాశం ఉంది. మనకాడ ఏంటంటే మనకాడ పనిచేసిన వాళ్ళు లేరు, మన స్టేట్ లో ఇవాళ ఏ వర్కర్స్ లేరు. అందరు బీహార్ కానీ బెంగాల్ కానీ వేరే స్టేట్ లో వాళ్ళ డిపెండ్ అవుతున్నాము. వాళ్ళకు కూడా క్రాప్ వచ్చేసి వాళ్ళ పట్ల వాళ్ళకు ఉన్నాయి. ఇక్కడ ఏమి మనకి చాలా ప్రాబ్లం వచ్చేస్తుంది. దాన్ని పట్టాలన్నా, నెట్టేయాలన్నా, తీయాలన్నా, పొయ్యాలన్నా కష్టమవుతుంది. ఎవరే పనిచేసే వాళ్ళు లేకపోతే ఈ సైలోస్ ఈ ఏర్పాటు చేసే ఒక్కొక్క సైలో నియర్లీ 4 కోట్ల రూపాయలు దాదాపు ఇప్పటికి 7-8 రైస్ మిల్లు తయారైనాయి. మిగిలిన మిల్లు కూడా ఏర్పాటు చేసేందుకు ఏర్పాటు చేస్తున్నాం. అవన్నీ కూడా ప్రభుత్వం నుంచి, బ్యాంకుల నుంచి రుణాలు తీసుకొచ్చుకొని ఏర్పాటు చేస్తున్నాం. దేనికంటే త్వరగా పని అయిపోవాలి, త్వరగా డ్రై కావాలి, త్వరగా డంప్ అయిపోవాలి, నడవాలి, స్టాక్ ఖరాబ్ కావద్దు. ఏమో వాళ్ళం దాదాపు ఒక 30-40 ఇయర్స్ ఇండస్ట్రీలో పనిచేస్తున్నాం. కొత్త జనరేషన్ కూడా ఇన్వైట్ చేశాం. రైతులు కూడా మొత్తం ఒక్క గజం కూడా ఖాళీ లేకుండా వ్యవసాయం సిద్ధంగా ఉన్నారు కాబట్టి పంట ఎక్కువ పండించే అవకాశం ఎక్కువ ఉంది. ప్రభుత్వం అట్లే చేస్తుంది కాబట్టి దానికి గతంలో సబ్సిడీ ఇండస్ట్రీస్ గోడా మీద ఈ సైలోస్కి ఇచ్చేది, ఇప్పుడు సైలోస్కి ఇవ్వట్లేదు కాబట్టి దయచేసి సైలోస్ కూడా సబ్సిడీ ఇచ్చే విధంగా ఏర్పాటు చేసేయాలని కోరుకుంటూ, ఏమైనా
ఒకటి మంత్రి గారికి విన్నవించుకునేది ఏంటంటే, దీనివల్ల క్వింటల్కు 50 రూపాయలు అటు రైతులకు మిగులుతుంది, ఇటు మా మిల్లర్స్ మిగులుతుంది. దాన్ని మీరు సబ్సిడీ ఇచ్చి ప్రోత్సహిస్తే ఈ ఇండస్ట్రీ మొత్తం
మిల్లర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్.
సార్, ఇక్కడ పచ్చిధాన్యం ఏదైతే వస్తుందో ఇప్పుడు వానాకాలం పచ్చిధాన్యాన్ని సుమారుగా ఇప్పుడు 29 మాయిశ్చర్ ఉన్న ప్యాడీని మేము 4,32,000 టన్నులు మేము కొనుగోలు చేశాం సార్. అది రైతాంగానికి ఎంతో మేలు జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మనకు మాన్యువల్గా ఒడ్లు ఆరబెట్టడానికి కానీ స్పేస్ ప్రాబ్లం ఉంటుంది. తర్వాత మనకు చేసే వ్యక్తులు కూడా లేరు కాబట్టి మరి ఇది రైతాంగానికి ఎంతో ఉపయోగపడుతుంది సార్. 4,32,000 తర్వాత మనం సిఎంఆర్ ధాన్యం కూడా మిర్యాలగూడలో మా సెంటర్ నుంచి ఇంతవరకు ఖరీఫ్ మొత్తం కూడా 100% మేము పే చేశాం సార్. తర్వాత మనకు 22, 23 మనం యాక్షన్ ప్యాడీ పైసలు కూడా చాలా వరకు 99% అవి కూడా పే చేసేసాము. కాకపోతే 1-2 మిల్లులు కొంచెం.
నల్గొండ జిల్లా ఈనాడు భారతదేశంలోనే వరిని అత్యధిక ఉత్పత్తి చేసే జిల్లాగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీరిచ్చి పండించడమే కాకుండా మళ్ళీ కొనిపించే బాధ్యత కూడా ఈ ప్రభుత్వంలో ఆయనకే దక్కింది. కాబట్టి రెండు కూడా ఆయన వరుణ దేవుడి దయ వల్ల, ఆయన ఇచ్చినటువంటి సక్రమమైనటువంటి నీటిపారుదల వ్యవస్థ వల్ల, ఈనాడు ఉచిత విద్యుత్ వల్ల భారతదేశానికి తెలంగాణ అన్నం పెట్టే స్థాయికి వచ్చింది.
గతంలో ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ అని చెప్పుకుంటుండేవాళ్ళు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని కాలదన్యం, పంజాబ్ని హర్యానా కూడా పక్కన పెట్టాం. ఈనాడు తెలంగాణ ముందంజలో ఉంది. అది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యం అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి 1,53,00,000 టన్నుల వరి ధాన్యాన్ని పండించి మీసం తిప్పి మెలేసి శభాష్ అనిపించుకున్నటువంటి తెలంగాణ రైతాంగానికి చేతులెత్తి నమస్కరిస్తూ, అంత ధాన్యాన్ని కూడా ఎక్కడా పొరపచ్చాలు లేకుండా దీపావళి కంటే ముందు కొంత తుఫాన్ల వల్ల, అకాల వర్షాల వల్ల కొంచెం ఇబ్బంది అని అనిపించినా మీ అందరి సహకారంతో ముఖ్యంగా మిల్లర్స్ మొదటి 3 రోజులు కొద్దిగా మొరాయించారు. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క సంప్రదింపులతోటి అందరూ సరైనటువంటి మార్గంలో వచ్చి రైతును దృష్టిలో పెట్టుకొని రైతు పండించినటువంటి పంటని బ్రహ్మాండంగా కొనుగోలు చేశారు. ఇందాక పెద్దలు శ్రీనివాస్ గారు చెప్పారు, మీరు ఇచ్చే 500 బోనస్ కంటే కూడా మేము 300 ఎక్కువ ఇస్తున్నామని. దయచేసి మీకెప్పుడు ఈ రకంగానే కొనుగోలు చేసే శక్తి ఆ భగవంతుడు మీకు ఇయ్యాలని చెప్పి ప్రార్థిస్తున్నా. అందుకని నా రైతు సుభిక్షంగా ఉండాలి, మేం కొంటామా మీరు కొంటారనేది కాదు, ఆయనకు రూపాయి రావాలి. ఆ రూపాయి వచ్చేటట్టుగా మీరు ప్రయత్నం చేయండి. తప్పకుండా గత 5 సంవత్సరాల్లో ఇందాక పెద్దలు చెప్పినట్లుగా 1-2 తప్పులు చేశాం, కానీ వాళ్ళని బచాయించండి అంటున్నారు. తప్పకుండా బచాయించే బాధ్యతను తీసుకుంటాం. ప్రభుత్వం ఎవరిని కూడా కావాలని శిక్షించేది కానీ ఇబ్బంది పెట్టే ప్రభుత్వం కాదు. అందుట్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అసలే కాదు. కాబట్టి ఆయనకి సంబంధించినటువంటి ఈ శాఖకి ఆయనకి పేరు తేవాలి, మీకు 1 రూపాయి మిగలాలి, నా రైతానికి 10 రూపాయలు మిగలాలి. కాబట్టి దయచేసి మిల్లర్స్ అందరూ కూడా పెద్ద మనసుతోటి సహకరించినందుకు ధన్యవాదాలు.
ఆ మిల్లుల దగ్గర శుభ్రత లేదు, గ్రామాలు కొద్దిగా ఇబ్బంది పడుతున్నాయి. ఆ గ్రామాలను కూడా మిల్లర్స్ అసోసియేషన్ అక్కడ ఉన్న మిల్లులతో మాట్లాడి సిఎస్ఆర్ ఫండ్స్ అంటే వీళ్ళకి లేవు కాబట్టి అటు చుట్టుపక్కల ఉన్న పొల్యూషన్ కానీ లేకపోతే కాలువలు కానీ శుభ్రత సరిగ్గా లేదు, అక్కడ ఉన్న ఊళ్ళో గ్రామాలలో అందరూ కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు అనేది ఒక కంప్లైంట్ ఉంది. కాబట్టి దయచేసి దానిపైన కూడా మీరు ఒక నిమిషం మాట్లాడితే మేము అందరం సంతోషంగా ఉంటాం.
మీరందరూ బాగుండాలి, రైస్ మిల్లర్లు బాగుండాలి, రైతులు బాగుండాలి, రాష్ట్ర ప్రభుత్వం మరి కూడా బాగుండాలి. ఎందుకంటే మేము ఉపయోగించేది ప్రభుత్వ సొమ్ము. మేము బ్యాంకర్ల నుంచి అప్పు తీసుకొని ఆ అప్పు ద్వారా రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేసి నేను మిల్లర్ల దగ్గర పెట్టడం జరుగుతుంది. ఈ ప్రక్రియ గత ప్రభుత్వంలో కొంతకాలం కొంత గాడి తప్పిందని చెప్పి మాకు అనిపించింది. అంటే బ్యాంకు నుంచి అప్పు తీసుకొని ప్యాడీ కొనుగోలు చేసి రైతులకి అమౌంట్ కట్టి అదే ప్యాడీ మిల్లలకు ఇచ్చినప్పుడు ప్రభుత్వం ఎటువంటి సెక్యూరిటీ, ఎటువంటి దానికి ఏ విధంగా సెక్యూరిటైజ్ చేసుకోలేదు. మేము ఈ మొత్తం సిస్టంలో కొంత రిఫార్మ్స్ తీసుకురావాలని ముందుకు పోయినాం. నేను సివిల్ సప్లైస్ మినిస్టర్ అయిన రోజు సివిల్ సప్లైస్ కార్పొరేషన్ అప్పు 58,000 కోట్లు. ఈ 11 నెలల్లో మేము 11,000 కోట్ల అప్పు తగ్గించి ఇప్పుడు 47,000 కోట్లకు తగ్గింది. అదేవిధంగా మేము కోరుకునేది ఏంటంటే రైతులు బాగుండాలి, మిల్లర్లు కూడా బాగుండాలి, ప్రభుత్వ ఖజానా కూడా గండి పడొద్దు, ఒక సిస్టము, ఒక రిఫార్మ్స్, ఒక స్ట్రీమ్ లైన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. రైతుల విషయంలో మేము కొంత ఆత్మ సంతృప్తితో, కొంత సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో మనం చేస్తున్నాం. మొత్తం భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎన్నడూ పండని వరి పంట గత 10-11 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రంగా ఏర్పడ్డ తర్వాత ఎన్నడూ పండని వరి పంట ఇప్పుడు 10 జిల్లాలున్న తెలంగాణ రాష్ట్రం అంటే ఉమ్మడి జిల్లాలు, గతంలో 23 జిల్లాలున్న ఆంధ్రప్రదేశ్ కంటే ఎక్కువ వరి పంట ఈ వానాకాలం పండించిన వరి రైతులకు మేము రాష్ట్ర ప్రభుత్వం నుంచి సెల్యూట్ చేస్తున్నాం. భారతదేశంలో ఏ రాష్ట్రంలో పండని వరి పంట, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నడూ పండని వరి పంట, తెలంగాణ రాష్ట్రంలో ఎండను పండని వరి పంట ఈ వానాకాలం పంట 66.7 లక్షల ఎకరాల్లో 153 లక్షల మెట్రిక్ టన్నులు పండిందంటే అది కొంత వరుణ్ దేవుడి దయ, కొంత మా ప్రభుత్వం యొక్క agriculture and irrigation departments pro farmer policy అని మనం చేస్తున్నాం. 40 లక్షల మంది రైతులు ఈ 153 లక్షల మెట్రిక్ టన్నుల వరి పండించారు. విలేకరు మిత్రుల యొక్క విషయం అర్థం చేసుకోండి మీరు. ఇప్పుడు మేము ప్రతి గింజకి, మీరు చాలా ఈ మిర్యాలగూడలో రిపోర్టర్లు, మీరు చాలా కాలం నుంచి వరి రైతులని రైస్ మిల్లు చూస్తారు. ఈరోజు మేము చెప్తున్నాం కొంత సంతృప్తితో, కొంత సెల్ఫ్ సాటిస్ఫాక్షన్తో, దొడ్డు రకాలకి ప్రతి గింజకి ఎంఎస్పి అష్యూరెన్స్ చేసినాం. 2300 కానీ ఎక్కువ కొనుగోలు చేసినాం. ప్రతి గింజ సన్నాలకి ఒక విప్లవాత్మక మార్పు తీసుకొచ్చి కేంద్రం ప్రకటించిన ఎంఎస్పి కంటే 500 రూపాయలు బోనస్ ప్రకటించినాం.
మేము ప్రకటించిన కారణంగానే ఈరోజు సన్నాలకి మిల్లర్లు 2,900, 3,000, 3,100తో కొంటున్నారు. తద్వారా తెలంగాణ వరి రైతులకి ఈ ఒక్క వానాకాలం పంట ద్వారానే తెలంగాణలో ఉన్న వరి రైతులకి ఈ ఒక్క వానాకాలం పంట ద్వారానే 35 నుంచి 40 వేల కోట్ల రూపాయలు రైతులకి చేరినని చెప్పి నేను సంతోషంగానే మనం చేస్తున్నాను. మీలో చాలా మంది సుదీర్ఘకాలంగా ఈ ప్రాంతంలోనే మరి వరి పండించిన వాళ్ళు ఉన్నారు, మిల్లర్లు ఉన్నారు. బహుశా ఇంత స్మూత్ గా, ఇంత భారీ పంట పండినా ఇంత స్మూత్ గా ప్రొక్యూర్మెంట్ జరిగిన చాలా అరుదైన సంఘటనలు.